క్రీస్తునందు ప్రియమైన వార్లారా, శుభాలు. ఎలా ఉన్నారు? బాగున్నారా? నిన్నటి దినము ఎలా గడిచింది? ప్రభువుకు మహిమకరంగా జీవించారా? జీవించినట్లయితే ఆయనకు స్తుతులు. లేని ఎడల ఆయన మనల్ని క్షమించునుగాక. నేటి దిన ధ్యానాంశము ఫిలిప్పీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 23వ వచనం. ఫిలిప్పీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 23వ వచనము. ఈ రెంటి మధ్యను ఇరుకునబడి ఉన్నాను, నేను వెడలిపోయి క్రీస్తుతో కూడా ఉండవలెనని నాకు ఆశ ఉన్నది, అది నాకు మరీ మేలు. దేవుని వాక్యాన్ని మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. చదవబడిన లేఖన భాగంలో పౌలు భక్తుడు ఈ రెంటి మధ్య అంటున్నాడు. ఏ రెంటి మధ్య అంటే, ఒకటి ప్రభువుతో ఉండాలని, రెండు ఇక్కడ భూమి మీద ఉండి పరిచర్య చేయాలని. ఈ రెండిటి మధ్య ఇరుకునబడి ఉన్నాను అంటే ఆయన యొక్క ఎక్స్ప్రెషన్ ఏంటంటే, ఒక ఇరుకైన సందులోకి మనిషి పట్టనంతటి ఇరుకు మార్గంలోనికి వెళ్ళిపోతే ఇటు తిరగాల అటు తిరగాల తెలియని ఇరకాటంలో ఉండిపోవటం ఉంటుంది కదా, అలాంటి ఎక్స్ప్రెషన్ ఇక్కడ పౌలు భక్తుడు వాడాడు. అటు ఇష్టమే ఇటు ఇష్టమే, ఎటు తిరగాలో అర్థం కాని పరిస్థితి. అయితే ఇరుకున పడి ఉన్నానని అంటూ తనకు ముందు ఏది ఇష్టమో ఆ ప్రిఫరెన్స్ అని చెప్పాడు. నేను వెడలిపోయి క్రీస్తుతో కూడా ఉండవలెనని నాకు ఆశ ఉన్నది అన్నాడు. పౌలు యొక్క బలమైన కోరిక ఈ లోకాన్ని విడిచిపెట్టేయటం. ఇక్కడ వెడలిపోయి అన్న మాటకు పౌలు భక్తుడు వాడిన పదము ఎనాలువా, ANALUALUO, ANALUO, ఎనాలువా అనగా టు లూజ్, టు అన్లూజ్ అంటారు. అన్లూజ్ అంటే విడిపించుకొనుట.
బందీలు సంకెళ్ళను విడిపించుకొని పోవుట అనే అర్థం మనం చూస్తాం. అంటే పౌలు యొక్క ఉద్దేశం ప్రకారం మనిషి భూమి మీద ఉన్నప్పుడు ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉంటాడు. ఇది మనిషికి ఏమాత్రము నివాసయోగ్యమైన పరిస్థితి కాదు. అందుకే కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 5వ అధ్యాయంలో ఈ దేహమందు మూలుగుచున్నాము అంటాడు. ఈ దేహమందు మూలుగుచున్నాము. మూలుగుచుండటం అంటే it is a pain. పౌలుకి అది బాగా తెలుసు. అందుకే వెడలిపోవుట అన్న మాటను వాడాడు. వెడలిపోవుట అనే దానికన్నా విడిపించుకొని వెళ్ళిపోవుట అంటే కరెక్ట్. నేను విడిపించుకొని వెళ్ళిపోయి క్రీస్తుతో ఉండవలనని అంటున్నాడు. శరీరంలో మనిషి ఉండటం అన్నది చాలా కష్టమైన పని. తిమోతికి రాసిన 2వ పత్రిక 4వ అధ్యాయం 6వ వచనంలో కూడా నేను పానార్పణముగా పోయబడి ఉన్నాను. పానార్పణముగా అంటే I have suffered a lot. పానార్పణము, నా ప్రాణాన్ని ఇవ్వాల్సి వచ్చింది సువార్త కొరకు, అలాగే ఈ లోకంలో ప్రభు కొరకు జీవించటం కోసం. అందుకే నేను వెడలిపోతున్నాను అని కూడా అక్కడ కూడా వాడతాడు. విడిపించుకొని వెళ్ళిపోతున్నాను. ఈ లోకం యొక్క శ్రమ, ఈ లోకం యొక్క బాధ, నొప్పిలో నుంచి నేను వెళ్ళిపోతున్నాను అన్న ఉద్దేశంతో పౌలు భక్తుడు మాట్లాడుతున్నాడు. ఆ తర్వాత క్రీస్తుతో కూడా వెడలిపోయి ఎక్కడికి? క్రీస్తుతో కూడా ఉండవలెనని. ఎక్కడ పడితే అక్కడ కాదు. వెడలిపోతే వెళ్ళిపోతే విడిపించుకొని వెళ్ళిపోతే ఎక్కడ? క్రీస్తుతో కూడా. ఇక్కడ పౌలు భక్తుడు ఆ ఒక్క మాటతో ఒక చిన్న అబద్ధ బోధన కూడా ఖండించాడు. ఏంటిదంటే, కొంతమంది అంటుంటారు చనిపోయిన తర్వాత మనుషుల ఆత్మ ఒక స్థలంలో ఉంటుంది, ఆ తర్వాత ఆయన రాకడప్పుడు అవి తీసుకొని రాబడతాయని. అలాంటి ఏం కాదండి. ఒకసారి విశ్వాసి చనిపోతే నేరుగా ప్రభు దగ్గరికి వెళ్ళిపోతాడు. లూకా సువార్త 23:43లో దొంగతో అంటాడు, నేడు నీవు నాతో పాటు పరదైసులో ఉంటావు. నేడు ఇవాళ you will be with me in paradise. పరలోకంలో నువ్వు ఉంటావు.
సో మనిషి ఎప్పుడూ కూడా చనిపోయిన తర్వాత ఎక్కడో ఉంటారు అలాంటివి ఉండవు. ఆ మాటతో పౌలు భక్తులు ఏం చెప్పారంటే, క్రీస్తుతో కూడా ఒక మనిషి అనే కన్నా విశ్వాసి చనిపోతే నేరుగా ప్రభు సన్నిధిలో ఉంటారు. సో పౌలు యొక్క ఆశ కూడా అదే, ఈ లోకం యొక్క బంధకంలో నుంచి విడిపించుకొని వెళ్ళిపోయి ప్రభుతో పాటు ఉండాలి అన్నది ప్రతి విశ్వాసి యొక్క గోల్ లేకపోతే నిరీక్షణ అదేనండి, అదే అయి ఉండాలి. మరి ఇప్పుడు విశ్వాసుల యొక్క నిరీక్షణ ఏమై ఉంటుందో తెలియటం లేదు. కానీ ఆదిమ క్రైస్తవ సంఘము ప్రభుతో ఉండిపోవటానికి వారు సిద్ధపడ్డారు. వారి యొక్క primary motto to be with God, దేవునితో ఉండుట. మరి వాళ్ళ క్రైస్తవ్యం యొక్క ఉద్దేశం ఏంటి? ఇల్లులు కట్టుకోవటం, సంపాదించుకోవటం, ఉన్నత స్థాయికి వెళ్ళటం, పేరు ప్రఖ్యాతలు, ఇవే తప్ప ప్రభుతో ఉందాము అన్న ఆలోచన, దానికి తగిన సిద్ధపాటు ఉండటం లేదు. పౌలుకు అయితే ఆశ ఉంది. చివర్లో అంటాడు, అది నాకు మరీ మేలు అంటున్నాడు. మరీ మేలు అంటే అక్కడ సూపర్లేటివ్ డిగ్రీ అంటారు ఇంగ్లీష్లో. సూపర్లేటివ్ డిగ్రీ అంటే ఇక పీక్లో నాకు ఎంత మేలు అంటే ఇక దానికి మించి మరొక మేలు లేదు, ప్రభుతో ఉండటం కన్నా మించిన మేలు మరొకటి లేదు అన్న మాటను పౌలు భక్తుడు వాడుతున్నాడు. సో ఈ లోకంలో ఉండటానికిను ప్రభు దగ్గరికి వెళ్ళిపోవటానికి రెండిటి మధ్య ఇరికించబడ్డాడట. అయితే తన యొక్క ప్రధానమైన ఉద్దేశం అయితే ఈ లోకాన్ని విడిచి ప్రభుతో పాటు ఉండాలని. కానీ ఆ కానీ అంటే ఏంటో రేపు మనం దాని గురించి ధ్యానం చేసుకుంటాం. ఇక్కడే ఉంటే అది మీకు మేలు అన్న ఉద్దేశంతో మాట్లాడతాడు, సంఘానికి మేలు. అదేంటో రేపు చూద్దాం. ఇవాళకైతే పౌలు యొక్క ప్రధానమైన ఆశ, కోరిక ప్రభుతో ఉండుట. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పాదాలకు స్తోత్రాలు. చెప్పబడిన వాక్యాన్ని బట్టి మీకు స్తోత్రాలు. విన్న వాక్యం మా హృదయంలో భద్రపరచుకొని వాక్యానుసారంగా జీవించగలిగిన కృపను దయచేయమని యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you.